హాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఇదైతే నేను చేస్తూ ఉండగా మా పెద్దోడైతే వచ్చేసాడు. ఇంకా వాడు కూడా మమ్మీ నేను చేస్తాను అలా అని చెప్పేసి ఇంకా కవాన్ని అయితే తీసుకున్నాడు. వాడు కూడా అలా మిక్స్ చేస్తున్నాడు అనమాట. అలా చిలికి చిలికి ఇంకా వెన్ననైతే తీశాడు. వాడైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. ఇంక ఇదంతా చూస్తున్న మా చైతన్య కూడా మమ్మీ నేను చేస్తా నేను చేస్తా అని ఇద్దరు పోటీ పడి ఇలా అయితే పిల్లలు వెన్ననైతే తీశారండి. ఇంకా నాకైతే చిన్నప్పుడు నానమ్మ చేసేదన్నమాట, నెయ్యి చేస్తూ ఉండేది. సో నేనైతే నా పిల్లలిద్దరిని కూర్చోబెట్టుకొని నేను ఇలా నెయ్యి అయితే తీసానన్నమాట. నెయ్యి అని కాదు, వెన్న అయితే చేసామన్నమాట. ఇంకా అలా చేస్తూ ఉండగా కాస్త సల్ల వస్తుంది కదా, ఇంకా ఫోర్ డేసే కాబట్టి చాలా బాగుంది సల్ల. దానిలో కొంచెం ఉప్పు వేసుకొని అయితే అలా తాగామన్నమాట. ఇంకా పిల్లలిద్దరు ఆగలేదు, వెంటనే ఇంకా స్టవ్ మీద పెట్టేసి ఇంకిద్దరు వేడి చేస్తూ చూస్తూ ఉన్నారు, అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు ఎలా నెయ్యి అవుతుంది ఎలా నెయ్యి అవుతుంది అని. ఇంకా లాస్ట్గా ఫైనల్గా అయితే అలా నురగలు వచ్చేస్తూ ఇంకా నెయ్యి అయితే రెడీ అయిపోయింది. ఇంకా పిల్లలైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారండి. ఇంకా ఎప్పుడో ఇది సెకండ్ టైం అండి, కానీ చాలాసార్లు వీడియో తీద్దామన్నారు, కానీ ఇలా సెకండ్ టైంకి అయితే వీడియో వచ్చేసింది. సో మేమైతే హ్యాపీ. మీకైతే వీడియో నచ్చిందా? సో సబ్స్క్రైబ్ my channel ఇంకా మరిన్ని వీడియోస్ కోసం.